చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వి. కోటలో తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుమారుడు నారా లోకేష్ 41వ జన్మదిన వేడుకలను అనేక మంది తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రజల మధ్యన కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు అంటూ ప్రజలు నినాదాలు చేశారు. నారా లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
తెలుగుదేశం పార్టీ బీసీ సాయబడిలో తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కలిసి నేను జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాము. కేకును ఈ సందర్భంగా మనమందరూ పంచుకునేవాళ్ళు. తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి నాయకత్వం. మనమందరూ పంచుకునేవాళ్ళు. తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి నాయకత్వం. బీసీ సాయబడిలో తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కలిసి నేను జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాము. కేకును ఈ సందర్భంగా.